నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. నరేంద్ర modi భారత ప్రధానిగా మూడోసారి ఆయన హిస్టరీ రికార్డులోకి ఎక్కారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో మూడోసారి హిస్టరీ కోసం ఆయన ప్రధాని అయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు కొత్త ఇరకాటం ఎదుర్కొంటున్నట్టుగా అర్థమవుతుంది. అంటే ఇది వాస్తవానికి ఎన్నికలకు ముందే ఈ యొక్క అంశం తెర మీదకి వచ్చింది. ఆ రోజు పెద్ద ఎత్తున modi కా గ్యారంటీ, modi సర్కార్, అబ్కి బార్ చార్ సౌ కీ పార్, modi కా గ్యారంటీ గ్యారంటీని ఆ రోజు పెద్ద ఎత్తున విస్తృతంగా జనాల్లోకి తీసుకెళ్ళినటువంటి నేపథ్యంలో నరేంద్ర modi retirement ఏజ్ కూడా ఎన్నికల తర్వాత వచ్చేస్తుంది కదా, మరి ఇక్కడ modi కా గ్యారంటీ ఏముంటుంది అని ఆ రోజే పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. ఇదే అంశం మీద మనం కూడా మాట్లాడినాం అనేక సందర్భాల్లో ఎన్నికల పార్లమెంట్ ఎన్నికలకు ముందు. మరి ఈ సందర్భంగా ఇప్పుడు నరేంద్ర modi retirement ఏజ్ పైన ఆయన ఎప్పుడు రిటైర్డ్ అవుతారు, రిటైర్మెంట్కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని ఇప్పుడు మరొకసారి తెర మీదకి హాట్ డిస్కషన్ వస్తుంది. ఎందుకు హాట్ డిస్కషన్ అవుతుంది అంటే ప్రతిసారి ఆర్ఎస్ఎస్ ఏదైతే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఉంటుందో bjpకి, bjp అగ్రనాయకత్వానికి వరుసగా చురకలు పెడుతూ వస్తూ ఉంటుంది ప్రతి సందర్భంలో కూడా. అంటే ఒక రకంగా చెప్పాలంటే bjp నాయకత్వం అంతా ఆర్ఎస్ఎస్ చెప్పు చేతుల్లోనే ఉంటుంది అనేది కూడా మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంటే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల మీద, ఆర్ఎస్ఎస్ యొక్క రాజ్యాంగం ప్రకారమే bjp నాయకత్వం కానీ bjp నాయకులు కానీ ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు, వ్యూహాలు కూడా ఆ విధంగానే అమలు పరుస్తూ ఉంటారు. మరి ఇక్కడ నరేంద్ర modi కానీ లేదంటే bjpలో చాలామంది అగ్రనాయకులందరికీ కూడా, bjp నాయకులందరికీ కూడా వయసు నిబంధన ఒకటి ఉంది. అదేంటంటే డెబ్బై ఐదేళ్లకు సంబంధించినటువంటి వయసు నిబంధన. సో ఇప్పుడు నరేంద్ర modi డెబ్బై నాలుగు ఏళ్ళు నడుస్తూ ఉంది. మరి ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరంలో నరేంద్ర modi retirement తీసుకుంటారా తీసుకోరా అనే అనేక సందర్భాల్లో ఇదొక రాజకీయంగా తీవ్రస్థాయిలో దుమారం రేపింది దేశవ్యాప్తంగా. ఇప్పుడు ఇదే వ్యవహారంలో ఈయన ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్ ఎవరైతే ఉన్నారో ఆయన తాజాగా చేసినటువంటి స్టేట్మెంట్స్ ద్వారా ఆర్ఎస్ఎస్ నరేంద్ర మోదీని మరొకసారి ఇరికించినట్టుగా అర్థమవుతుంది. దీన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అడ్వాంటేజ్గా తీసుకుని నరేంద్ర modi పైన, ఆయన రిటైర్మెంట్ పైన కొంత దాడి చేస్తున్నటువంటి క్రమం కనిపిస్తుంది. ఏంటి మళ్ళీ ఏం మాట్లాడారో మోహన్ భగవత్ అంటే, ఇది తాజాగా నాగ్పూర్లో ఆయన వాస్తవానికి ఆర్ఎస్ఎస్కి నాగ్పూర్ అడ్డా అని చెప్పాలి. మరి ఇక్కడ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్తగా ఉన్నటువంటి మోరోపంత్ షింగ్లే రాసినటువంటి పుస్తకాన్ని ఆవిష్కరించే కార్యక్రమంలో మోహన్ భగవత్ పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ డెబ్బై ఐదేళ్ళు వచ్చినటువంటి వాళ్ళు కొత్త తరం వారికి మార్గం ఇవ్వాలి అని సూచించారు. అందుకు మోరోపంత్ జీవితాన్ని గుర్తు చేస్తూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. ఒకసారి పింగ్లే చెప్పారు, డెబ్బై ఐదవ సంవత్సరంలో మీకు శాలువా పడితే అది పదవికి వీడ్కోలు చెప్పే సంకేతంగా భావించాలని పేర్కొన్నారు. మరి దేశ సేవలో పింగ్లే ఎంత నిబద్ధత చూపించారో, వయసు వచ్చినప్పుడు పక్కకు తగ్గిపోవటం ఒక సంస్కారం అని ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్ ఈ సందర్భంగా మాట్లాడారు. అది ఇప్పుడు విస్తృతమైనటువంటి దుమారం రేపుతోంది. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ చీఫ్ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చ చర్చకు దారితీస్తూ ఉన్నాయి. మరి భవిష్యత్ రాజకీయ మార్పులకు ఆర్ఎస్ఎస్ బీజం వేస్తోందా, ఇప్పుడు ఈ వ్యాఖ్యలే సంకేతమా అన్న ప్రశ్నలు వెల్లువెత్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్ వ్యాఖ్యలపైన కొంత కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. అంటే ఈ వ్యాఖ్యలు ప్రధాని నరేంద్ర మోదీకి సంబంధించి చేశారు అన్నది వాళ్ళు కొంత టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే రాబోయే సెప్టెంబర్లోనే నరేంద్ర మోదీది కానీ మోహన్ భగవత్ కూడా డెబ్బై ఐదేళ్ళు పూర్తి చేసుకుంటారని మనకు క్లారిటీ ఉంది. సో ఇటువంటి సందర్భాల్లో డెబ్బై ఐదేళ్ల వయసు నిబంధన పైన మోహన్ భగవత్ మాట్లాడినటువంటి వ్యవహారం కొంత కాకరేపుతుంది. అసలు భగవత్ ఏమన్నారో చూద్దాం. మోహన్ భగవత్ ఏమంటారంటే,
त्यांच्या बरोबर म्हणून उच्चारतो. मैं जब मर जाऊंगा तभी पहले लोग पत्थर मार के देखेंगे कि सचमुच मर गया. मग ते असं म्हणाले, पचहत्तर वर्ष का आपने किया, लेकिन मैं इसका अर्थ जानता हूं. पचहत्तर वर्ष की शाल जब ओढ़ी जाती है तो उसका अर्थ ये होता है कि अब आपकी आयु हो गई, अब जरा बाजू हमको करने. म्हणजे त्यांच्या गौरवाकरता गौरवाचा भाव मनात जे सगळं होतं त्याच्यात तो गौरव आपल्याला चिकटू नये ह्याची ते स्वतःच काळजी घ्यायची आणि असा विनोदाचा सुरा चालवून तो चिकटणारा गौरव सगळा सोडून बाहेर टाकायचा.
సో ఇది మోహన్ భగవత్ చెప్తున్నటువంటి వ్యాఖ్యలు.
त्यांच्या बरोबर म्हणून.
అంటే క్లియర్గా డెబ్బై ఐదేళ్ళు వయసు అయిపోగానే మర్యాదపూర్వకంగా తప్పుకోవాలి, అంటే కొత్త తరానికి అవకాశం ఇవ్వాలి అని ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. దీనిపైన జైరాం రమేష్ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు ఉన్నారో ఆయన మాట్లాడుతా, one arrow two targets, Congress టే Congress takes dig at P M Modi after R S S chief's retirement remarks అని మాట్లాడినటువంటి ఆయన కామెంట్ చేస్తూ జైరాం రమేష్ ట్విట్టర్లో పోస్ట్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఒకటే దెబ్బకు రెండు పిట్టలు ఎగిరిపోతాయి. అంటే డెబ్బై ఐదేళ్ళు వయసు నిబంధన ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కొంత సీరియస్గానే ఫోకస్ చేస్తుంది. దాని మీద కొంత టార్గెట్ చేసినటువంటి నేపథ్యంలో ఒక బాణానికి రెండు టార్గెట్స్ కంటే ఒకటి ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్ కానీ లేకుంటే నరేంద్ర మోదీని కానీ ఇప్పుడు ఎవరైతే ఆర్ఎస్ఎస్ చీఫ్ వ్యాఖ్యలు చేశారో ఇప్పుడు వీళ్ళిద్దరికి సంబంధించి గొయ్యిలు తీసుకున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ ఒకటి ఆర్ఎస్ఏ మన జైరాం రమేష్ చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే నరేంద్ర మోదీది కానీ మోహన్ భగవత్లకు కానీ డెబ్బై ఐదేళ్ళు పూర్తి చేసుకుంటున్నారు ఎప్పుడు ఈ సెప్టెంబర్కి. సో ఇప్పుడు నరేంద్ర మోదీ ఒక గొప్ప విదేశీ పర్యటనలో ఉన్నారు. సో ఆయన అది ముగించుకొని స్వదేశానికి తిరిగి వస్తున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత జైరాం రమేష్ చేసినటువంటి వ్యాఖ్యలు అంటే నెక్స్ట్ ఆయన పదవీ విరమణ చేయబోతున్నారా, డెబ్బై ఐదేళ్ళు నిండినటువంటి వాళ్ళు పదవిని తప్పుకోవాలని ఏదైతే ఆర్ఎస్ఎస్ చీఫ్ వ్యాఖ్యలను కొంత దాన్ని జోడిస్తూ అనలైజ్ చేస్తూ ఆయన ట్విట్టర్ ఖాతా ద్వారా వ్యంగ్యంగా ట్వీట్ చేశారు. మరి ఇప్పుడు సెప్టెంబర్లో డెబ్బై ఐదేళ్ళు పూర్తి చేసుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు నరేంద్ర modi retirement తీసుకుంటారా, ఇది ఒక పెద్ద ప్రశ్న. నిజంగా తీసుకుంటారు అని అనుకుంటే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. అయితే ఇప్పుడు తీసుకున్నారు అంటే కనుక నెక్స్ట్ వచ్చే ఆప్షన్ ఏంటంటే modi తర్వాత నెక్స్ట్ ఎవరు అంతలాగా దేశాన్ని నడిపించే ఒక సత్తా ఉన్నటువంటి నాయకుడు కానీ, లేదంటే ప్రతిపక్ష పార్టీల పైన ఇప్పటికే నరేంద్ర modi ఉక్కుపాదం మోపుతున్న కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి వ్యవహారంలో మరి నరేంద్ర modi తప్పుకోవడం ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఎంతవరకు ఫెచ్చింగ్ అయ్యే అవకాశం ఉంటుందనే చర్చ కూడా రాజకీయంగా వస్తుంది. ఎందుకంటే నరేంద్ర modi లీడర్షిప్ ముందు నరేంద్ర modi వర్సెస్ రాహుల్ గాంధీ కనుక కంపేర్ చేసుకుంటే భవిష్యత్తులో కానీ, లేకుంటే మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలు కూడా అదే కంపారిజన్ వచ్చింది. అప్పుడు అందరూ కూడా దేశం నరేంద్ర modi చేతిలోనే ఉంటే సుభిక్షంగా, క్షేమంగా, కొంత సెక్యూర్గా ఉంటుందని ప్రజలు భావించారు కాబట్టి మూడోసారి ఆయనకి ఇచ్చారు. మరి ఇప్పుడు ఆయన తప్పుకుంటే నెక్స్ట్ ఎవరు అంటే ఆయన సూచనలు సలహాలు తీసుకొని ముందుకు నడిపే ఒక ధీరోద్దాతుడు ఎవరు? ఇది bjpని కూడా ఆర్ఎస్ఎస్ని కూడా వేధిస్తోంది. మరి భవిష్యత్తులో bjp కానీ లేకుంటే ఆర్ఎస్ఎస్ కానీ ఏం చేస్తామో చూడాలి. ఎందుకంటే bjpలో ఉన్నటువంటి చాలా నాయకులు ఇప్పుడు చాలామంది ఊహాగానాల పేర్లు ఉన్నాయి. నెక్స్ట్ modi నెక్స్ట్ జనరేషన్ ఎవరు అని అంటే చాలామంది పేర్లు, యోగి ఆదిత్యనాథ్ దాస్ కానీ, లేదంటే ఇంకా నాగ్పూర్కి చెందినటువంటి సీనియర్ నాయకులు గడ్కరీ కానీ, ఇట్లా పేర్లు చాలా ఉన్నాయి. మరి ఇప్పుడు నెక్స్ట్ ఎవరు అంత స్థాయిలో దేశాన్ని లీడ్ చేయగలిగినటువంటి నాయకుడు, అంత సాహసోపేతంగా ధైర్యంగా ఇవాళ చాలా వరకు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి ఒక గొప్ప నాయకులు ఎవరు అనే చర్చ ఉంది. మరి bjp ఈ సవాల్ని ఏ విధంగా ఎదుర్కొంటుంది? మరి ఇప్పుడు rss chief mohan bhagwat మరోసారి ఈ వాళ్ళ రాజ్యాంగంలో ఉన్నటువంటి వ్యాఖ్యల్ని, ఆ సిద్ధాంతకర్త రాసిన ఆ పుస్తకాన్ని ఆవిష్కరించిన సమయంలో చేసినటువంటి వ్యాఖ్యలను ఇప్పుడు ఉద అంటే ఆయన ఉద్ఘాటించడం ద్వారా నరేంద్ర మోదీని ఇరకాటంలో పెడుతున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది. మీరు కూడా నరేంద్ర modi retirement గురించి మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.